Guys, రీసెంట్గా ఫిబ్రవరి 9న మెక్సికో తీరంలో డూమ్స్ డే ఫిష్ బయటకు వచ్చింది. దీన్నే ఓవర్ ఫిష్ అని కూడా అంటారు. దాంతోపాటు యాంగ్లర్ ఫిష్ కూడా సముద్ర ఉపరితలానికి వచ్చి చనిపోయింది. అయితే ఈ రెండు చేపలు కూడా సముద్రంలో చాలా లోతులో నివసిస్తాయి. ఇవి సముద్రం పైకి అసలు రానే రావు. రీసెంట్ గా ఇవి ఉపరితలంపై వచ్చి కనిపించడంతో ప్రపంచానికి ఏదో ప్రళయం రాబోతుందని, అప్పట్లో ఈ చేపలు కనిపించినప్పుడు సునామీ మరియు భూకంపాలు వచ్చాయని, ఇప్పుడు ఈ రెండు చేపలు కనిపించడంతో ప్రకృతి విపత్తులు ఏదో రాబోతుందని ప్రపంచవ్యాప్తంగా ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అసలు ఈ చేపలు పైకి రావడానికి భూకంపాలకు మరియు సునామీకి ఏదైనా సంబంధం ఉందా? దీని వెనకాల ఉన్న రీజన్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో ఎండ్ వరకు చూడండి. రీసెంట్ గా ఫిబ్రవరి 9న మెక్సికో తీరంలో ఒక ఓవర్ పీస్ బయట కొట్టుకొచ్చింది. దీన్నే డూమ్స్డే పీస్ అని కూడా అంటారు. ఆ పీస్ సిల్వర్ కలర్ లో మెరుస్తూ ఉంది. పాము లాంటి ఆకారంతో ఉంది. బీచ్ లో చూసిన కొందరు దాన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. ఆ వీడియోలో ఆ చేపని నీటిలో వేస్తే అది నీటిలోకి వెళ్లకుండా ఒడ్డు వైపుకే వస్తుంది. డూమ్స్డే అని ఎందుకంటారంటే, డూమ్స్డే అంటే ప్రళయం వచ్చే రోజు అని అర్థం. ఏదైనా ప్రకృతి విపత్తు రాబోయే ముందు ఈ ఓవర్ పీస్ కనిపిస్తుందని చాలా మంది నమ్ముతున్నారు. జపాన్ పురాణాల ప్రకారం ఈ చేపని మెసెంజర్ ఆఫ్ the lord అని పిలుస్తారు. అంటే సముద్ర దేవుని దూతగా ఈ ఓవర్ ఫిష్ ని భావిస్తారు. సముద్రంలో ఏదైనా విపత్తు రాబోయే ముందు సముద్ర దేవుడు ఈ చేపని పైకి పంపిస్తాడని జపాన్ వాళ్ళు నమ్ముతారు. 2011లో జపాన్లోని సముద్రంలో భూకంపం వచ్చి పెద్ద సునామీ వచ్చింది. ఈ సునామీకి రాకముందే జపాన్ సముద్ర తీరంలో ఈ ఓవర్ ఫిష్లు కనిపించాయని చెబుతున్నారు. సో ఇప్పుడు ఈ చేపలు మెక్సికో తీరంలో కనబడడంతో ఏదో విపత్తు వస్తుందని ఆందోళన చెందుతున్నారు. కానీ సునామీ రావడానికి ఈ చేప కనిపించడానికి అసలు సంబంధమే లేదు. ఎందుకని సముద్రంలో ఏదైనా భూకంపం వస్తే దానికి ఈ ఒక్క చేప ఎందుకు బయటకు వస్తుంది? ఇలాంటి చేపలు సముద్రంలో చాలానే ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఎందుకు బయటకు రాలేదు? ఎందుకంటే అది దారి తప్పిపోయి బయటకు వచ్చింది కాబట్టి. అంతే తప్ప దానికి సునామీకి అసలు సంబంధమే లేదు. నార్మల్గా ఇలాంటి చేపలు సముద్రంలో 1000 మీటర్ నుండి 3000 మీటర్ లోతులో జీవిస్తాయి. అంత లోతులో సన్లైట్ చాలా తక్కువగా ఉండి చీకటిగా ఉంటుంది. అక్కడ ఉండే ప్రెజర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అంత లోతులో జీవించే చేపలకు బయోలుమినస్ ప్రాపర్టీస్లను కలిగి ఉంటాయి. అంటే వాటి శరీరం మెరవడం, చీకట్లో చూసేందుకు పెద్ద కళ్ళు ఉండడం. ఇప్పుడు బయటకు కనిపించిన ఓవర్ ఫిష్ చాలా చిన్నది. ఇందులో 3 రకాలున్నాయి. Giant oarfish. Giant oarfish మామూలుగా 36 అడుగులు పొడవు వరకు ఉంటుంది. ఇవి రాత్రిపూట ఆహారం కోసం సముద్ర ఉపరితలంపైకి వస్తాయి. సన్లైట్ రావడానికి ముందే డీప్ సీలోకి వెళ్ళిపోతాయి. కొన్ని కొన్ని మాత్రం ఇలా దారి తప్పి సముద్ర తీరంలో కనిపిస్తాయి. అంతేకాని దానికి ప్రకృతి విపత్తికి అసలు సంబంధమే లేదు. రీసెంట్గా ఒక యాంగ్లర్ ఫిష్ కూడా బయటకు వచ్చి చనిపోయింది. ఇది కూడా సముద్రంలో 5000 మీటర్ లోతులో జీవిస్తాయి. సో ఈ వీడియో బయటికి రావడంతో ఏదో జరుగుతుందని పుకార్లు మొదలయ్యాయి. ఈ యాంగ్లర్ ఫిష్ కూడా అరుదుగా సముద్ర ఉపరితలంపైకి వస్తుంటాయి. అలా వచ్చిన ఒక చేపనే కెమెరాలో చిక్కింది. అంతేకాని దీనికి ప్రళయానికి అసలు సంబంధమే లేదు. ఇక రీసెంట్గా మన ఇండియాలో కేరళలో ఒడ్డుకు కొట్టుకొచ్చిన చేపల వీడియోను చూపిస్తూ రీసెంట్గా బయటకు వచ్చిన ఈ ఓవర్ ఫిష్లను కనెక్ట్ చేస్తూ ప్రకృతిలో ఏదో విపత్తు రాబోతుందని చెబుతున్నారు. నిజానికి కేరళ ఫిష్ వీడియో ఇది ఇప్పుడుది కాదు, పోయిన సంవత్సరం వీడియో.
ఇవి ఒడ్డుకు ఎందుకు కొట్టుకొస్తాయి అంటే వాటిని సార్డిన్స్ అని అంటారు, తెలుగులో కవ్వలు అని అంటారు. ఇవి గుంపు గుంపులుగా సముద్రంలో ఉంటాయి. ఎటు వెళ్ళినా గుంపులుగా ఒకే డైరెక్షన్లో వెళ్తాయి. వీటిని ఏమైనా వేటాడినప్పుడు ఇలా అరుదుగా గుంపులుగా ఒడ్డుకు కొట్టుకొస్తాయి. అంతే. నార్మల్గా తుఫాన్లైనా మరియు సునామీలైనా భూకంపాలైనా ప్రతి సంవత్సరం ప్రపంచంలో ఏదో ఒక చోట వస్తూనే ఉంటాయి. అంతేకాని ఈ చేపకు సునామీలకు అసలు ఎటువంటి సంబంధమే లేదు. సో గైస్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. దీనిపై జరుగుతున్న ఫేక్ న్యూస్ని ఆపడానికి ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.